नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
పోరాటం ఏ ఆశల మీద, ఏ నిరుద్యోగుల ఆశల మీద ఈ ప్రభుత్వం ఏర్పాటైందో ఆ ఆశల మీద నీళ్లు చల్లి అవమానించి అవహేళన చేస్తూ వాళ్ళ సమస్యలను పట్టించుకోకుండా పంది మీద బురదపడ్డట్టు మాకేం సంబంధం లేదన్నట్టుగా వ్యవహరిస్తూ మూర్ఖంగా మొండిగా పోతున్న ఈ ప్రభుత్వానికి నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. సమస్య పరిష్కారం మీ ముందున్నది. ఒక్కటే ఒక మాట, వన్ is to hundred. Sir నాకు తెలియగలుగుతా, వన్ is to hundred పిలిస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా ఆర్థికపరమైనటువంటి భారం ఏమైనా పెరుగుతుందా? పెరగదు. ఐదు వందల మూడు పోస్టులకు గాను ఐదు వందల మూడు పోస్టులకు గాను అరవై పోస్టులు పెంచినాడు గ్రూప్ వన్లో. వినాలి సార్ మీరు దయచేసి. అరవై పోస్టులు పెంచిన నాలుగు పోస్టులు ఎందుకు మనం మర్చిపోవడం తెలియదు, కానీ అరవై నాలుగు సీట్లకు సీట్లు ఒక సీట్ పెంచాలనుకుంటే ఏదో తెలియదు నాకు. అరవై అయితే పెంచింది, ఐదు వందల మూడు ప్లస్ అరవై. కానీ అప్లికేషన్స్ లక్ష ముప్పై వేల అప్లికేషన్ అదనంగా వచ్చినాయి. దానికి తగ్గ ఆదాయం కూడా గవర్నమెంట్ వచ్చింది. అంటే వన్ is to ఫిఫ్టీకి వన్ is to హండ్రెడ్కు ఆర్థికపరమైనటువంటి భారం లేనప్పుడు వన్ is to hundred పిలవడానికి ఎలా ఇబ్బంది లేదో ఈ ప్రభుత్వం తేల్చాల్సిన అవసరం అయితే ఉంది. నెంబర్ వన్ ఒకటి, ఉద్యోగాలు గ్రూప్ వన్ పెంచట్లేదు కాబట్టి ఆర్థికపరమైనటువంటి పేపర్ ఖర్చు తప్ప జియో తీస్తే ఆ ఒక రూపాయి ఛాన్స్ అన్నమాట. పేపర్ జియో తీస్తే ఒక రెండు రూపాయల పేపర్ ఖర్చు తప్ప నాకు తెలిసి కూడా ఖర్చు కాదు. ఎందుకు అడుగుతున్నారో కూడా మీకు రీజన్ చెప్పినారు. గతంలో రెండు సార్లు వాయిదా పడడం, కొందరు గ్రూప్ వన్ ఫస్ట్ రాసినప్పుడు సెలెక్ట్ అయ్యి ఇప్పుడు సెలెక్ట్ కాకుండా పోవడము, రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. సార్ నాకు తెలియగలుగుతా, ప్రధానంగా ఈ యువత కోసం మీరు ఇన్ని సంవత్సరాల నుంచి ప్రాథమికంగా మీరు పోరాటం చేస్తా ఉన్నారు, సమాజం కోసం పనిచేస్తా ఉన్నారు. బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పనిచేసింది యువతే, ప్రాణాలు అర్పించింది యువతే. ఆశలతోటి పోరాటంలో భాగస్వాములు అయ్యారు, అప్పుడు ఏం కుదరలేదు. నిజాం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో భాగస్వాములైంది యువకులే. ఆ ఆశ అడియాసలు అయిపోయినాయి, యువత సమస్యలు తీరలేదు. మా తెలంగాణ మా కావాలని ఆందోళన మీద కొట్లాడింది తెలంగాణ యువతే. మా నిధులు మా మా నియామకాలు మాకు కావాలని. కానీ యువత సమస్య ఎందుకు తీరట్లేదు, ఎందుకు తీర్చట్లేదు, తీరకపోవడానికి గల సమస్యకు కారణం ఏమైనా ఇప్పటిదాకా సమస్య తీర్చకపోవడం ఎంత బాధాకరం సార్. ఏమని అడుగుతారు? వన్ is అంటే చేయలేమైనా అంటే లీగల్ సమస్య, లీగలా నోటపిస్తా ఏం సమస్య సార్? నాకు అర్థం కాదుతా. వాళ్ళని అవమానిస్తున్నారు సార్ బలహీనుడు రేవంత్ రెడ్డి. నేను ఇటువైపు ఉంటా, అటువైపు నిరుద్యోగ ముప్పై నలభై లక్షల నుండి కొట్లాడుకున్నాం, నువ్వు గెలుస్తావు నేను గెలుస్తావా, ఈ చిచ్చు పోతున్నాడు తప్ప ఇంకోటి కాదు సార్. ఏం ఆర్థిక పరమైనటువంటి భారం లేనప్పుడు ప్రభుత్వం చేయాల్సినటువంటి అవకాశం ఉన్నప్పుడు ఒక జీవో తీయడానికి సోర్స్ ఉన్నప్పుడు ఎందుకు చేయకూడదు? గ్రూప్ వన్ అభ్యర్థుల భావన అర్థం చేసుకోండి. మరో ముఖ్యమైన సార్, గ్రూప్ లో గ్రూప్ వన్ ఈ ఉద్యోగాలు నోటిఫికేషన్ చూడండి, జూలై పదిహేను నుంచి ఆగస్ట్ ఐదు వరకు డిఎస్సి నడుస్తుంది సార్ ఎగ్జామ్. ఆయన ఇచ్చిన నోటిఫికేషన్ రెండు రోజుల గ్యాప్లో, ఒక నిమిషం ఆగుదాం, రెండు రోజుల గ్యాప్లో ఆగస్టు ఏడు ఎనిమిది రెండు రోజులు గ్రూప్ టూ ఎగ్జామ్ పెట్టారు సార్. ఒకటే రోజు గ్యాప్లో ఎవరైనా డిఎస్సి రాసినప్పుడు గ్రూప్ టూ రాస్తారు సార్. మరి కనీసం గ్రూప్ టూ రాసిన వాడు కనీసం ఒక ఇరవై రోజులు ముప్పై రోజుల గ్యాప్ లేకపోతే నలభై రోజుల గ్యాప్ లేకపోతే గ్రూప్ టూ ఏం రాస్తారు సార్? డిఎస్సి రాసిన వాడు వెంటనే ఒక రోజు గ్యాప్లో గ్రూప్ టూ ఎట్లా రాస్తారు? అదేవిధంగా గ్రూప్ అక్టోబర్ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు గ్రూప్ వన్ ఉంది సార్. నవంబర్ పదిహేడు పద్దెనిమిది గ్రూప్ త్రీ ఉన్నది. నేను ఏమంటున్నా, గ్రూప్ టూను పెంచి డిసెంబర్లో వాయిదా వేసినటువంటి పనిని పెద్ద పనా సార్? అది అది పెద్ద సమస్య సార్? చిచ్చు పోతున్నది సార్. ఇది మంచిగా సార్, మీ మీద బాధ్యత ఉన్నది. మీరు చెప్తే ఈ సమాజం వివేకానంద చెప్పినట్టు పౌర సమాజం పేరు మీద ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ భాగస్వామ్యం అయ్యిండు. మీరు చెప్తే బీఆర్ఎస్ తెచ్చి కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ ఓటు చెప్పకపోవచ్చు కాక. రాజుగారి మొదటి భార్య మంచిది అంటే రెండో భార్య ఏమన్నారు సార్? అది రాజుగారి మొదటి భార్య మంచిదని మీరు చెప్పిన తర్వాత రెండో భార్యను మేము మంచిగా ఎట్లా అనుకుంటాం సార్? మేము చెడు అనుకున్నాం. యువత మొత్తం భుజాన్ని ఎత్తుకున్నది కాంగ్రెస్ పార్టీని అధికారం తెచ్చింది సార్. మీరే బాధ్యత సార్. మీరు మీకు వ్యక్తిగత సమస్యలు ఏమన్నా లేదా? నిజంగా లేవు సార్. సమాజ పరంగా మీకు బాగుంది కదా సార్. ప్రస్తుతం మీ ముందున్న తక్షణ సమస్య తెలంగాణలో ఈ యువత సమస్యను తీర్చడమే మీ బాధ్యత సార్. ఇది ఇంకా ఇంత నడిపించి మీకు ఏం అవసరం లేదు సార్. మీ బాధ్యత తీసుకోండి. మీరు రేవంత్ రెడ్డి గారిని, కోదండరామ్ గారు, తీన్మార్ మల్లన్న, బల్మూరి వెంకట ఈ విద్యార్థుల ఆశల మీద పదవి పొందినారు సార్. రేపు నేనంటున్నా సంజయ్ నాయక్ పదవి పొందొచ్చు, విఠలన్న పదవి పొందొచ్చు, మేము కూడా ఆ కుర్చీ పదవి ఇంకా రెండు కుర్చీలు రావచ్చు, మేము కూడా అట్లా కాకుండా ఉండొచ్చు. కానీ ప్రొఫెసర్ రఘుపాల్ గారు అట్లా కాకుండా ఉండాలి, కోదండరామ్ గారు అట్లా కాకుండా ఉండాలి. మీ పదవి శాతం కాదు, మీరు ఇలాంటి పదవులు ముఖ్యమంత్రి ప్రధానమంత్రులు చాలా మంది చూసిన వాళ్ళు, మీకు అది లెక్క కాదు, గోల్డ్గా సమానం. మీరు బాధ్యత తీసుకొని ఏదైతే ప్రజా సంఘాలు రానియండి సార్, పార్టీలో వచ్చిన తప్పేముంది రానియండి, విద్యార్థి సంఘాలను తీసుకోపోయేది. మీరు అడిగితే అపాయింట్మెంట్ కదా, వదిలిపెడతాం ప్రజాపాలన అంటారా, దోపిడీ పాలన అంటారా, నిర్బంధ పాలన అంటారా? మనం ఇంకో సమావేశం పెట్టుకుందాం, మీరు డిక్లేర్ చేయండి. రేవంత్ రెడ్డి పాలన ఈ ప్రజాపాలన కాదు, నిర్బంధ పాలన అని మీరు ఇక్కడ కూర్చొని డిక్లేర్ చేయండి. మన సభ సమావేశం పెట్టుకుందాం. నిరుద్యోగ యువత మీద ఇలా ఏదైతే ఉక్కుపాదం చెప్తా ఉన్నారో వాళ్ళందరినీ మొబిలైజ్ చేస్తాం, స్వచ్ఛందంగా రావాలనుకుంటున్నాం సార్.
కేసులు పాలన మన రాత్రి దెబ్బతిన్నాం, టీసీఎస్ ఉంటాడు, పిల్లలు ఆర్థిక ఇబ్బంది పెడుతున్నారు సార్. మీకు తెలియదా సార్? తెలంగాణ ఉద్యమం పేరు మీద యువత మొత్తం ఒక జనరేషన్ లాస్ అయింది సార్. చదువుకోకుండా తెలంగాణ ఉద్యమం పేరు మీద చదువుకోవాలంటే కూడా పుస్తకం తెరిస్తే తెలంగాణ జై తెలంగాణ అనుకుంటే తప్ప, అతనాలు అనుకుంటే తప్ప చదువు దూరం పెట్టుకున్నారు సార్. ఆ జనరేషన్ అంటే కనీసం వచ్చిన జనరేషన్ వాళ్ళకన్నా ఈ ప్రభుత్వంలో ఆశలు మిగులుతాయని అనుకుంటే అడియాసలు అవుతున్నాయి. మీరు తక్షణమే ఇక్కడి నుంచి పోగానే మీరు ఎవరితో మాట్లాడుతారో తెలియదు సార్. మీరు బాధ్యత తీసుకున్న మీ అందరం ఉంటాం, మీ ఎమ్మటి మీ అందరం వస్తాం సార్. విద్యార్థి లోకం వస్తుంది. సమయం తీసుకొని అన్న చెప్పిన సిగ్నల్ టీవీ అనే కార్యక్రమం మంచి కార్యక్రమం తీసుకుని మీరు రావడం చాలా సంతోషం. వచ్చారు, ధన్యవాదాలు. మీకు నిజంగా మేము తిట్టినా, నిన్న దాకా నేనే తిట్టినా సార్, మిమ్మల్ని కోరుకుంది హైదరాబాద్ సార్ ఎప్పుడు నేను తిట్టినా సార్ చాలా మీటింగ్ కూడా. ఇలా నాకు చాలా ఆనందం ఉంది. మీరు ఈ సమస్య పరిష్కారం కోసం తక్షణమే సీఎం రేవంత్ రెడ్డి గారి అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఈ యువత సంబంధించిన సమస్యను పరిష్కారం కోసం తీసుకుంటారని ఆశిస్తూ సేవాలాల్ సేనగా నేను ఈ సమస్యలో గత కొన్ని రోజులు వాళ్ళ మధ్యలో తిరుగుతున్న వ్యక్తిగా చాలా ఇబ్బందులు పడుతా ఉన్నారు. ఆర్థిక ఇబ్బందులు, చదువు చదువుకోలేని పరిస్థితి, ఎగ్జామ్ నోటిఫికేషన్ ఒకవైపు ఎగ్జామ్ డేట్ ఉన్నది, ఇబ్బంది పెడుతున్న మాట వాస్తవం.